మరియు ఎహోవ మోషకి ఇలాగ సెలవిచ్చెను నేను ఇస్రాయలీలతో కనాన అనగా పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొని కనాన దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యము మొదలుకొని ఏదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రం యొక్క తూర్పు తీరము వరకు ఉండను మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రభీము కనాను యుద్ధ తిరిగి సీను వరకు వ్యాపించను అది దక్షిణము నుండి కాదేశు బర్నయ వరకు వ్యాపించి అక్కడ నుండి అసరద్దారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రం వరకు వ్యాపించును పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము అదే మీకు పడమడి సరిహద్దుగా ఉండను మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రము ఎద్దటి నుండి కోరుకొండ వరకు ఏర్పరచుకోనవలను కోరుకొండ ఎద్ద నుండి హమాతునకు పోవు మార్గం వరకు ఏర్పరచుకుని ఆ సరిహద్దు శదాదు వరకు వ్యాపించను అక్కడ నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును దాని చివర అసరేనాను వద్ద ఉండను అది మీకు ఉత్తరపు సరిహద్దు తూర్పు సరిహద్దు హసరేనాను నుండి షపాము వరకు మీరు ఏర్పరచుకుని షపాము నుండి సరిహద్దు అయిన ఐనుకు తూర్పున రిబ్లా వరకు ఉండను ఆ సరిహద్దు దిగి తూర్పున రేతు సముద్రము నొడ్డును నోడ్డును తగి తగిలియుండును ఆ సరిహద్దు ఎర్ధాను నది వరకు దిగి ఉప్పు సముద్రము కనుక వ్యాపించను ఆ దేశము చుట్టూ ఉన్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదై ఉండునని వారికి ఆజ్ఞాపించము మోష ఇస్రాయేలీతో మీరు చీట్ల చేత పొందబోచున్న దేశము ఇది ఎహోవా తొమ్మిది తొమ్మిది గోత్రములకు అర్ధ గోత్రం అర్ధ గోత్రములకు దీనిని ఇవ్వాలని నేను ఆజ్ఞాపించను ఏలైనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము రూబనీయులు గాది తమ తమ స్వాస్థ్యములను పొందిరి మనిషి అర్ధగోత్రపు వారు తమ స్వాస్థ్యమునుందిరి ఆ రెండు గోత్రపు వారును అర్ధ వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున ఎరుకో యద్ద ఎవరదాన యువతల తమ తమ స్వాస్థ్యములను పొందిరని చెప్పాను మరియు విహవ మోసకి ఇలాగ సెలవిచ్చాను ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజరును నూనె కుమారుడైన ఇహోస్వయు మరియు ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రంలోనూ ఒక్కొక్క ప్రధానిని ఏర్పరచుకునివలను వారెవరనగా యూదోవారి గోత్రంలో ఇఫున్నే కుమారుడైన కాలేబు షిమోనిల గోత్రంలో అమిహూదు కుమారుడైన షముయేలు బెనియామిను గోత్రంలో కిస్లోను కుమారుడైన ఎలిదాదు దానియుల గోత్రంలో ఎగ్లీ కుమారుడైన బుక్కి ప్రధాని ఏసేపు పుత్రులలో ఏఫోదు కుమారుడైన హన్నీయేలు మనిషిల గోత్ర ప్రధాని ఎఫ్రాయి ఎఫ్రాయిమీల గోత్రంలో షిప్తాను కుమారుడైన కెముయేలు ప్రధాని జబులోని గోత్రంలో పర్ణాకు కుమారుడైన ఎరిషాపాను ప్రధాని విశాఖల గోత్రంలో అజాను కుమారుడైన షల్తియలు ప్రధాని ఆశేరీల గోత్రంలో షెలోమీ కుమారుడైన అహీహుద్దు ప్రధాని నాఫ్తలీల గోత్రంలో అమిహుదు కుమారుడైన పెదాహేలు ప్రధాని కనాను దేశంలో ఇస్రాయలీలకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు ఇహవా ఆజ్ఞాపించిన వారు వీరే